మీరు ఒక స్థలం ఇచ్చేస్తే వాళ్ళు వెళ్తారు.
మీరు ఒక 10 మంది కలుసుకొని ఏదైనా పరిస్థితి 12 ఎకరాల స్థలం 2.5 లక్షలు
లేదంట.
చేస్తారు. కిషోర్ రెడ్డి ఉంటాడు.
వనమూల అదిగో 3 అడుగులే కదా.
మీ నేను 12 ఎకరాల స్థలం 2.5 లక్షలు.
అవును, అది కూడా లోపలే కదా. అది ఇదిగో ఇక్కడ ఉంది. కింద కూర్చుంటే అప్పుడు ఆపాడు.
ఆపినాడు. ఇప్పుడు ఏడకు పోద్ది అంటున్నాడు.
ఇల్లు అవుద్ది.
ఆహా, వీళ్ళు ఒకటే
లేనప్పుడు చెప్పారు మంద పడిపోయిందని. ఆధార్ కార్డు అయ్యి ఈ పిల్లర్స్ అన్ని ఇంట్లో అవన్నీ కాలిపోయినాయి అన్నారు కదా.
వీళ్ళదే పాపం ఇప్పుడు ఉంటాడు. లేదు, రేపు ఉదయాన్నే వచ్చి
మీరు టైం అడగండి, ఆ టైం తర్వాతే కొట్టాలా. ఈ లోపల ఎవరు తొందరపడినా మీరు
సార్ 22 సంవత్సరాలు సార్. పెట్టను కాగితాలు తీసేయను, పెట్టను కాగితాలు.
ఎందుకు తీస్తున్నారు?
అది అర్థం కాలేదు సార్. ఈసారి వీళ్ళ కాగితం లేదు సార్.
మీ కార్డు జెరాక్స్ ఉందా?
ఇదే
మీ ఆధార్ కార్డు,
స్థలం ఇచ్చి లోన్ పెట్టేయండి, కట్టుకుంటాం. మేము పాసి నిద్ర లేసి పాసి పని చేసుకునే వాళ్ళం. మేము ఏడ
మొదట్లో ఫస్ట్ మాట చెప్పాను, నా మాట చేసి మీరు చెప్పండి.
నువ్వు స్థలం ఇచ్చి ఇల్లు కట్టి
ఇల్లు కట్టించారని
వాళ్ళే కట్టుకునే
టిడ్కో తీసుకునే మంచి
డెవలప్మెంట్ ఆగదు. ఆగనప్పుడు ఏం చేయాలంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి తర్వాత మీరు ఏదైనా చేసుకోండి.
చెప్తున్నాను కదా, ఆధార్ కార్డు కలెక్ట్ చేసుకోండి.
అదే మీరు ఒక స్థలం ఇచ్చేస్తే వాళ్ళు వెళ్తారు.
మీరు ఒక 10 మంది కలుసుకొని ఏదైనా పరిశ్రమ పెట్టుకుంటారా, ఏదైనా వ్యాపారం పెట్టుకుంటారా, మేము హెల్ప్ చేస్తాం. మీరున్న కాడే మీరు చేసుకోండి. ఇప్పుడు బుట్టలు కొట్టే వాళ్ళు, అలికలు చేసే వాళ్ళు ఉన్నారు. మీరు స్టార్ట్అప్ కంపెనీలు పెట్టుకోండి, ప్రభుత్వం తరఫున లోన్లు ఇప్పిస్తా.
నాకు అర్థమవుతుంది కానీ వీళ్ళందరికీ అర్థం కాదు. లేచి ఏదో పని చేసుకొని వచ్చి బిడ్డలకు అన్నం వండుకొని స్కూల్
నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పండి, మీకు అర్థమయ్యేటట్టు ఇస్తున్నారు. తర్వాత కొత్త ఇల్లు ఇస్తాను, స్థలాలు ఇస్తానని చెప్తున్నాను కదా.
ఇచ్చినప్పుడు కదా సార్.
మీ పట్టా చేతిలో పెట్టిన తర్వాత కదలండి. 12 ఎకరాల స్థలం డబ్బులు లోన్ వచ్చిన తర్వాత కదలండి. సరే, నెల్లూరు నగర అభివృద్ధిలో భాగంగా ఆర్ఎస్ఆర్ స్కూల్ నుంచి బైపాస్ దాకా 40 అడుగులు రోడ్లు ఎక్స్టెన్షన్లో భాగంగా కొంతమంది పేదలు ఇల్లు కోల్పోతున్నారని, ఇక్కడ ఎవరో పేదల ఇల్లు కూల్చేసి రోడ్లు అయిపోతున్నారని సమాచారంతో మన 8వ డివిజన్ ఇన్ఛార్జి గుర్రం కిషోర్ గారు పేదలకు భరోసా ఇవ్వడం జరిగింది. మంత్రి నారాయణ గారు పేదల పక్షపాతి అని ఇప్పటికే పేరు ఉంది. పేదల అభ్యున్నతి, కట్ట మీద నివసించే ప్రాంతాల పేదలు ఎవరైతే ఉన్నారో పక్కన ఇళ్లలో బిల్డింగ్లో పనిచేసి వస్తారు. కాబట్టి పునరావాసాల విషయంలో గట్టిగా ఎవరు వ్యవహరించొద్దు. ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళకి 12 ఎకరాల స్థలము కట్టుకోవడానికి డబ్బులు కూడా ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేస్తుంది. అభివృద్ధిలో భాగంగా ఇల్లు కట్టే లోపల ఖాళీ చేయాల్సి వస్తే ప్రత్యామ్నాయంగా టిడ్కో హౌస్లో మనం ఏర్పాటు చేస్తున్నాం. టిడ్కో హౌస్లు ఒకవేళ అక్కడే ఉంటాం మేము, దాన్నే కొనసాగిస్తాం జీవనం అంటే అక్కడ అది ఇచ్చేది, లేకపోతే ఆల్టర్నేట్ ఏర్పాటు చేసేదాన్ని కూడా ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి అపోహలు నమ్మొద్దు. ఎవరైతే ఇక్కడ పేదలు ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు సౌకర్యం కల్పించే విధంగా జనసేన పార్టీ తరఫున గుర్రం కిషోర్ స్థానికుల ఆధార్ కార్డులు అన్నీ కూడా కలెక్ట్ చేసి వాళ్ళందరికీ ఇల్లు ఏర్పాటు చేసే విధంగా మంత్రి పొంగూరు నారాయణ గారి సహకారంతో ముందుకెళ్తాం. అదేవిధంగా ఏదైతే ఇల్లు మార్కింగ్ వేస్తున్నారో ఆ మార్కింగ్ దాకా పొక్లైన్ వీటితో కొట్టితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళే స్వచ్ఛందంగా కొట్టుకునేటట్టు కూడా ప్రజల పక్షాన్ని నిలబడి జనసేన పార్టీ తరఫున మంత్రి గారి నారాయణ గారి సూచనల మేరకు ముందుకెళ్తాం. పేదలు ఎవరు కూడా దీని గురించి భయభ్రాంతికి గురి అవ్వాల్సిన అవసరమే లేదు. కూటమి ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కోసం ఏర్పడింది. పర్టికులర్గా నెల్లూరులో ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యేగా ఉన్న పొంగూరు నారాయణ గారు టిడ్కో హౌసెస్ అంటే పేదలు, ఇల్లు లేని పేదలు ఉండకూడదనే సదుద్దేశంతో ఆయన ఒక బృహత్కర కార్యాన్ని చేపట్టారు. ఆయన ఈ పేదలను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశ్రయం చేసే పరిస్థితి కలగదని, మేమందరం కూడా అండగా ఉన్నామని, కావాలంటే ఆయన స్పీచ్ కూడా మీకు వినిపిస్తామని ఆయన ప్రత్యక్షంగా చెప్పాడు. ఇల్లు ఎవరైతే కోల్పోతున్నారో మనం ఇల్లు ఏర్పాటు చేస్తున్నాం, మీరు కావాలంటే ఆధార్ కార్డులు కలెక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. పేదలందరూ కూడా నిర్భయంగా అభివృద్ధికి సహకరించాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినాం. రానున్న రోజుల్లో వీళ్ళకే కాదు, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కల్పించే విధంగా, అదేవిధంగా ఎవరైతే పేదలు సొంత కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఆర్థిక సహాయాలు అంటే ఆర్థిక సహాయాలే కాక వైద్యపరంగా కూడా ఏమైనా ఇబ్బందులు అయినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎన్నడూ లేని విధంగా నెల్లూరు సిటీ నారాయణ గారు అందజేస్తున్నారు. ఈ సౌకర్యాలందరూ కూడా పేదలు వినియోగించుకుంటున్నారు. నెల్లూరు సిటీలో పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్న పొంగూరు నారాయణ గారికి ప్రజలందరూ కూడా సహకరించాలని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.